హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలోనే ఉంటుందండి. మార్కెట్ వచ్చేసి రోడ్డు మీదే, హైవే రోడ్డు మీదే కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉందండి. ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు, ఎన్ని తీసుకొచ్చారు, సేల్స్ ఏమన్నా జరిగిందా అనేది చూపిస్తా చూడండి.
మంచిది అమ్మ, మా కూరలు అమ్ముకోవాలని.
మంచిగా తీస్తలే కానీ ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
మొత్తం 30,
30 తెచ్చారు. అమ్మారా ఏమైనా?
15 అమ్మిన 15 ఉన్నాయి.
15 అమ్మారు. ఇయే మొత్తం ఇయే సైజులా?
కొంచెం పెద్ద అయ్యి
పెద్ద అయ్యే రేట్లు అమ్మారు?
18,000 లెక్క ఉన్నాయి.
కొంచెం పెద్ద వీటి 30 తీసుకొచ్చారంటండి.
16,000.
వీటిల్లో పెద్ద సైజులు మొత్తం తీసుకున్నారు 15. ఎంత అవి జత?
జత 16,000 అమ్మి 18,000 కమ్మిన.
అమ్మినాయి 18,000కు అమ్మారంట. ఇవైతే జత 16,000 చెప్తున్నారు. చెప్పడం జత 16,000 చెప్తున్నారు. కొంత అటో ఇటో అయినా ఎవరైనా వస్తే ఇచ్చేస్తామంటున్నారు. ఇవాళ మార్కెట్ ఎలా ఉందండి? డౌనే. కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారా రాలేదా? తక్కువ వచ్చారు. కొనే వాళ్ళు అయితే తక్కువే వచ్చారంటున్నారు. ఇవి కొన్నారా బాబాయ్?
అమ్మడానికి వచ్చాను.
అమ్మడానికే వచ్చారా? ఎన్ని ఇవి మొత్తం? 6. ఎంత చెప్పారు రేటు?
చెప్పిన మేము 60,000 చెప్పిన.
6 60,000 చెప్పారు. 6 పొట్టేళ్ళు వచ్చేసి 60,000 చెప్పారంట. ఎంతకి ఇద్దాం అనుకుంటున్నారు? అడిగారా ఎవరైనా?
పోతున్నా 40,000కి.
40,000కి 60,000 చెప్తే 40,000కి అడుగుతున్నారంట, అందుకే ఇవ్వలేదు. మార్కెట్ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు టైం 10:30 అయిపోయిందండి. మార్కెట్ అయిపోవచ్చింది. నేను మార్కెట్కి రావడమే కొంచెం లేట్గా వచ్చాను. లేట్గా వచ్చినా సరే చాలా ఉన్నాయి ఇంకా. సేల్స్ అయితే పెద్దగా ఏం జరగలేదు. ఏయో కొన్ని అమ్మారంట, చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఐదు పొట్టేళ్ళు ఇవి. ఏ రేట్లు చెప్పారు?
12.
జత జత 26,000.
జత 26.
ఒక్కొక్కటి 13,000 చెప్పారా? అమ్మారా మీరు? ఇవేనా తెచ్చింది?
అమ్మలేదు.
ఇవే తీసుకొచ్చినాయి. ఈ 5 తీసుకొచ్చారంట. వీళ్ళైతే ఏమీ అమ్మలేదు ఒక్కటి కూడా.
వేసుకొని వేసుకొని
చెప్తాము ఎవరైతే ఏంది మార్కెట్ ఏంది విషయం?
చెప్పాలి అని.
మార్కెట్ అయితే డౌన్ ఉందని చెప్తున్నారు ఆ తమ్ముడు కూడా.
బేరం ఏం కాలేదు.
బేరాలు ఏం కాలేదా?
కాలేదు ఇంకా.
10:30 అయిపోయింది కదా టైం. అయినా
అయింది, ఎవరొకరు వస్తారని చూస్తున్నాం.
చేయడానికి
ఇంకా మా అంటే ఒక గంట ఉంటుందా?
ఉంది.
11:30 అయితే అయిపోద్ది.
11:30 11 కల్లా.
11, 11:30 అయితే అయిపోద్ది అంటండి. ఏమీ ఉండదు, ఇంక ఇంటికి వెళ్ళిపోతారంట. ఎన్ని ఉన్నాయండి ఇవి?
12 చాలు.
ఎన్ని?
12.
12. ఎంత చెప్పారు రేటు?
16.5 చెప్పారు.
జత 16,500. మీరు ఏమన్నా నమ్మారా?
అమ్మిన గొర్రెలు అమ్మిన
గొర్రెలు అక్కడ ఉంటాయి కదా, అంటే కటింగ్ గొర్రెలు తెచ్చారా?
కటింగ్ గొర్రెలు
కటింగ్ గొర్రెలు తీసుకొచ్చారు. అవి ఎందుకు అమ్మారండి?
16,000 కన్నా.
16,000. ఒక్కొక్కటి 8,000 పడ్డదంట. కటింగ్ గొర్రెలు తీసుకొచ్చి అమ్మారంట వీళ్ళు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఎంత చెప్పారు బాబా ఇది? ఇది ఎంత చెప్పారు
ఇది 25 అంటే 22 రకాలు.
మీరు? 25,000 చెప్పారు. ఇది ఒకటి పొట్టేలు వచ్చేసి, ఈ పొట్టేలు ఒకటి 25. ఈ పొట్టేలు
13.
అది 13,000 చెప్తున్నారు. ఇది 25 చెప్తే 21కి అడిగారా?
22.
22కి అడిగారంట. అది 25 చెప్తే 22కి అడిగారు. అది అలా ఆగిపోయింది. పెద్ద పొట్టేళ్ళు ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ కొన్నే ఉన్నాయి, ఇవి చూద్దాం. ఇక్కడ ఎంత చెప్పారు బాబాయ్ ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి 26 చెప్తున్నాం అమ్మా.
ఒక్కొక్కటి 26 చెప్తున్నారు. ఒక్కొక్కటి ఒకటి 26,000 చెప్పారా?
ఒక్కొక్కటి 26,000 చెప్పారు.
కానీ ఎంత లాస్ లాస్
20,000 18,000 అడుగుతున్నారు.
ఎంత?
18,000 20,000 అడుగుతున్నారు.
18. అమ్మారా ఏమైనా?
అమ్మల
తెచ్చినయే ఈ మూడు,
ఇవాళ వ్యాపారాలు
వ్యాపారం దండగా, ఛార్జీలు దండగా.
తెచ్చినయే ఈ మూడు తెచ్చారంట. ఏమీ అమ్మలేదు అంటున్నారు. ఓకే, ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. అవి వేరే వాళ్ళవి, ఇవి వేరే వాళ్ళు. ఎన్ని తెచ్చారు బాబాయ్ మీరు?
ఆరు తెచ్చినాం,
ఇవి 6 ఉన్నాయి. తేడమే 6 తెచ్చారా?
ఒకటి పోయింది.
7 తీసుకొచ్చారు. ఇప్పుడు 5 ఉన్నాయా? ఓకే, 6 తీసుకొచ్చారంట. కాకపోతే ఒకటి అమ్మారు, ఇప్పుడు 5 ఉన్నాయి. ఎంత చెప్పారు బాబాయ్ ఒక్కొక్కటి? ఒక్కొక్కటి ఎంత చెప్పారు చెప్పడం?
ఒక్కొక్కటి 20, 22.
20,000, 22,000 అట్లా చెప్పారు. అమ్మింది ఎంతకు అమ్మారు?
అమ్మిందా? 3 పోతులు 55 అమ్మినాం.
మూడు అమ్మారా? మరి 6 తీసుకొచ్చానన్నారు.
అది 6 అవి పోయినాయి.
ఆహా, మొత్తం తేడా ఎన్ని తెచ్చారు? కరెక్ట్ చెప్పండి అసలు.
అసలు మొత్తమా? మొత్తం 6 తెచ్చినాం.
మొత్తం 6 తెచ్చారు. ఎన్ని అమ్మారు? 3 అమ్మారు.
ఇక్కడ మేము తీసుకున్నా లేదు.
ఓకే, మొత్తం తేడా 6 తెచ్చారంట.
6
మూడు మట్టికి అమ్మారు. అవి పక్కన వేరే వాళ్ళ అంట. ఆయన ఆ 2 వాళ్ళయి, ఈ 3 వీటి వరకే ఈ బాబాయి. అవైతే ఎంతకు అమ్మారు?
55.
55 జత 55. ఇవి ఎంత?
3 3
3 కలిపి 55.
చిన్నవి
చిన్న సైజులు, వీటి మీద కొంచెం చిన్న సైజులు అంట. 3 కలిపి 55,000కు అమ్మారండి. ఇవైతే ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు?
22, 21.
22, 23. అదే ఇవైతే 22, 23 వేలు చెప్తున్నారు. వాళ్ళకి చెప్పడం క్లారిటీకి తెలియక టైం వేస్ట్ అయింది, అర్థం కాలే ఆ బాబాయ్కి మొత్తం ఎన్ని తెచ్చారు అని. ఇక్కడ వచ్చేసి 6 పొట్టేళ్ళు ఉన్నాయి. ఎంత చెప్పారు బాబాయ్ ఇవి జత?
అన్ని కావాలా?
రేట్ ఎలా చెప్తున్నారని అడుగుతున్నా.
జత 36.
జత 36. జత వచ్చేసి ఇవి 36,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇక్కడ మాచర్ల బ్రీడ్ ఇది. 4 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం తమ్ముడు స్కూల్ పోలేదా నాన్న? ఏ రేట్లు తెలుసా? రేట్లు తెలీదా? ఎవరి
రావట్లేదు నీకు దీంట్లో.
ఇవి? ఆ బాబుకి రేట్లు తెలియదంట, అందుకే అడగట్లేను. అయ్యి వాళ్ళకి తెలియదంట కానీ ఇంకా వేరే కట్ట చూపిస్తా. ఇక్కడ వచ్చేసి అన్ని రకాలు ఉన్నాయి. పళ్ళ పొట్టేళ్ళు ఉన్నాయి, ఎర్ర పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి ఎంత చెప్పారు? ఇవి ఒక్కొక్కటి కొన్నారా? ఎంత కొన్నారు మీరు? కొన్నోళ్ళు లేరు. ఇవైతే కొన్నారంట, అమ్మేటివి కావు, కొనుక్కున్నాం అంటున్నారు, వాళ్ళు లేరు. ఇవి మామూలుగా ఒక మాదిరి సైజ్ పొట్టేళ్ళు. ఇవి ఎంత చెప్పారు బాబాయ్ జత?
25.
25,000. ఎన్ని ఉన్నాయి? 3, 8 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి జత 25,000 చెప్పారంట. చెప్పడం రేట్లు ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇక్కడ ఒక కట్ట ఉంది, పెద్ద కట్ట. ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి?
20.
20. అమ్మారా ఏమైనా? తెచ్చినాయా ఇవా?
తెచ్చిన 30 తెచ్చిన.
30 తీసుకొస్తే 10 అమ్మారు. 30 తీసుకొచ్చి 10 అమ్మారంట. ఇవి ఎంత చెప్తున్నారు జత?
ఎటు పడితే నీ అమ్మ పక్క పోతుంది. పాట అయితే ప్రతి ఓడి సాగ.
పెద్ద అయితే 28.5, 29. చిన్న చిన్న అయితే
12.
12,000. అది చిన్న అయితే 12,000 చెప్తున్నారంట. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు నెల్లూరు జుడిపి ఉన్నాయి. ఇవైతే ఒక్కొక్కటి 31, 32 అట్లా చెప్తారంట. ఇక్కడ చాలా ఉన్నాయి ఎవరివో కానీ. మీయేనా? ఎన్ని తీసుకొచ్చారండి? 15 తీసుకొచ్చారు. అమ్మారా ఏమైనా? ఎన్ని అమ్మారు? 6 అమ్మారు. 15 తీసుకొచ్చి 6 అమ్మారంట. ఎంత రేట్లు అండి?
ఒకటి 26, 28.
ఒక్కొక్కటి 26, 28, పొట్టేల్ని బట్టి రేటు. ఇప్పుడు ఇవి ఉన్నాయి ఎంత చెప్తున్నారు?
ఒకటి ఉన్నాయి కొద్దిగా 28,000 చెప్తున్నా, 26 సన్న 26,000.
28,000, 28,000, 28,000. ఇవి కూడా అంతేనంటండి, 28, 26 చెప్తున్నారంట. ఎంతకైతే ఇచ్చేస్తారు ఇవి ఫైనల్?
21, 20.
21, 22, 26 చెప్తున్నారు. 21, 22కి అయితే ఫైనల్ అయిపోతుంట.
వ్యాపారం
ఈ వారం వ్యాపారం లేదు. పొట్టేళ్ళు కూడా పెద్ద పొట్టేళ్ళు చాలా వచ్చాయి కదా. పెద్ద పొట్టేళ్ళు రావడం కూడా చాలా వచ్చాయి, కానీ మార్కెట్ డల్ అంటున్నారు. ఓకే, ఇంకా ఇది ఓకే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.